Hi friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో పొనుగంటి కూర పప్పు ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పొనుగంటి కూరతో ఎన్నో లాభాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని గానం మనం రెగ్యులర్గా తీసుకుంటే గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదు, ఇంకా ఎముక పుష్టి అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఇందులో కాల్షియం అనేది చాలా అధికంగా ఉంటుంది. ఒక 100 గ్రాముల పొనుగంటి కానీ మీరు తీసుకుంటే దగ్గర దగ్గర 500 గ్రాముల కాల్షియం అనేది మన బాడీకి అందుతుంది. అందువలన ఇందులో కాల్షియం అధికంగా ఉండటం వలన ఎముకల పుష్టి అనేది బాడీకి అధికంగా లభిస్తుంది. కూరగాయల్లో కంటే కూడా ఆకుకూరలు తీసుకోవడం వలన అధిక ప్రయోజనాలు ఉన్నాయి. ఆకుకూరలు ఎక్కువగా ఫ్రెష్గా ఉన్నప్పుడు మాత్రమే తీసుకుంటే అందవలసిన పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి. ఈ కూర ప్రిపేర్ చేయడానికి ముందుగా పొనుగంటి ఆకుకూర కట్టలను తీసుకుని వాటి నుండి ఆకుల్ని వేరు చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఆకుల్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత ఈ ఆకుల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో ఒక కప్పు పప్పుని వేసుకోండి. ఇక్కడ కావాలంటే కందిపప్పు అయినా వాడుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఈ ఎర్రపప్పుని ఒకసారి బాగా నీళ్ళతో కడిగి ముందుగా కట్ చేసుకున్న పొనుగంటి ఆకుకూరను కూడా ఇందులో వేసుకుని మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ను సన్నగా కట్ చేసుకుని ఇంకా 2 పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని ఈ ఆకుకూర పప్పులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిలోనే ఒక గ్లాస్ నిండా వాటర్ కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్లో ఫ్లేమ్ మీద ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒకసారి స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసుకుని మూత మూసుకుని కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా 10 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసేసి ఒకసారి ఆకుకూర పప్పుని బాగా కలుపుకోండి. ప్రెషర్ కుక్కర్లో వండిన దానికన్నా విడిగా వండితేనే ఆకుకూర పప్పు అనేది చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. ప్రెషర్ కుక్కర్కి ఇంకా విడిగా వండిన దానికి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. ఇలా సగం ఉడికిన పప్పులో సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంకా ఒక టీ స్పూన్ కారము, అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా స్పూన్తో కలుపుకోండి. ఆకుకూర పప్పులోనైనా సరే పప్పు సగం ఉడికిన తర్వాతనే ఉప్పు కానీ కారం కానీ వేస్తే పప్పు బాగా ఉడుకుతుంది. ముందుగా వేయకూడదు, అలా వేస్తే ఉడకదు. ఇలా స్లో ఫ్లేమ్ మీద మూత మూసుకుని ఈ ఆకుకూర పప్పుని వండుకున్నామంటే మంచిగా ఉడుకుతుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
మధ్య మధ్యలో మూత తీసేసి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, పప్పు కింద అంటకుండా ఉండడం కోసం. ఈ పద్ధతిలో కానీ ఈ ఆకుకూర పప్పుని ఉడికించుకుని తిన్నారంటే చాలా ఆరోగ్యము. అప్పుడప్పుడు కూడా ప్రెషర్ కుక్కర్ను వాడకుండా ఈ విధంగా విడిగా వండుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కూర పప్పు బాగా ఉడికింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు కోసం ఒక మందపాటి కడాయిని స్టవ్ మీద పెట్టుకుని తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు నలగొట్టి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఆవాలు, ఇంకా కొద్దిగా జీలకర్ర, కొన్ని కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. వేగేంత వరకు వేపుకుని ఉడికించిన ఆకుకూర పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మూత మూసేసి స్టవ్ మీదనే 5 నిమిషాలు కూర వండుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ఆఫ్ చేసేసిన కూరని 15 నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఈ కూరని వేడివేడిగా అన్నంలోకి కానీ లేదా చపాతీలోకి కానీ తిన్నట్లయితే చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ కూరలో నేను ఎక్కడ చింతపండును వాడలేదు, ఎందుకంటే చింతపండు వేయకపోయినా కూడా ఈ కూర కొంచెం ఎక్కువ మోతాదులో కలుపుకొని తిన్నట్లయితే ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆకుకూర పప్పు అనేది కన్సిస్టెన్సీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూసారా? ఇలా ఉన్నప్పుడే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా మధ్య మధ్యలో పప్పు పంటి కింద తగులుతుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ పేస్ట్ చేసినా కూడా అంత టేస్ట్ అనేది ఉండదు. వారానికి 2 సార్లు చేసుకుని తిన్నా సరే కంటి చూపు మెరుగవడమే కాకుండా ఇంకా జుట్టుకు సంబంధించిన, చర్మానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇలా మీలో ఎంతమంది కుక్కర్ కాకుండా విడిగా వండుకుని తింటారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, share, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.